నాలుగో రోజు మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. సమ్మక్క సారలమ్మ జాతర తుదిఘట్టానికి చేరుకుంది. వనం వీడి జనం మధ్యకు వచ్చిన వనవే వనదేవతలు మూడు రోజుల పాటు భక్తులు మూడు రోజుల పాటు భక్తుల పూజలు అందుకున్నారు. తిరిగి ఈ రాత్రి వన వన ప్రవేశంతో మేడారం మహాజాతర పరిసమాప్తం కానుంది. ఇంకా మేడారం జనసంద్రంగానే ఉంది. గద్దెల వద్ద నిర్విరామంగా దర్శనాలు కొనసాగుతూనే ఉన్నాయి. నాలుగు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగిన సమ్మక్క సారలమ్మ జాతర ఇక ఆఖరి పర్వానికి చేరుకుంది. ఇవాళ తల్లుల వన ప్రవేశంతో వనజాతర ముగుస్తుంది. సాయంత్రం సమయంలో గద్దెలను పరిశుభ్రం చేసి గిరిజన పూజారులు అమ్మవార్లకు సాంప్రదాయ పూజలు నిర్వహిస్తారు. రద్దీ నేపథ్యంలో పోలీసులు తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అనంతరం రాత్రి ఏడు గంటల సమయంలో దేవతల వన ప్రవేశం ఆరంభమవుతుంది. సమ్మక్క సారలమ్మ జాతరకు భారీ సంఖ్యలో భక్తు తర- భక్తులు తరలి వస్తున్నారు. అమ్మవారిని దర్శించుకుంటున్నారు. గద్దెల వద్ద నిర్విరామంగా దర్శనాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఎక్కడ ఎవరికి ఎవరికి ఏ ఆటంకం రాకుండా ప్రభుత్వం పకడ్బందీ ఏర్పాటు చేసినట్లు అధికారులు వెల్లడించారు.